లక్ష్మి తన బెడ్రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటే సుభాష్ వెనుక నుంచి వచ్చి లక్ష్మి నోరు మూసేస్తాడు. జేబులో నుంచి కత్తి తీసి లక్ష్మిని పొడవబోతూ ఉంటాడు. లక్ష్మి సుభాష్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. అదే సమయానికి విహారీ లక్ష్మి రూమ్ దగ్గరకు వస్తాడు. లక్ష్మి పడుకుందనుకుంటా, ఈ సమయంలో లక్ష్మిని డిస్టర్బ్ చేయడం ఎందుకు అని విహారీ మనసులో అనుకొని వెనక్కి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి తన కాళ్లకు ఉన్న పట్టీలను సౌండ్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి లక్ష్మి పట్టీలు సౌండ్ చేస్తుంది అని చెప్పి విహారీ లక్ష్మి రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు సుభాష్ లక్ష్మిని కత్తితో పొడవబోతూ ఉంటాడు. విహారీ అది చూసి సుభాష్ని గట్టిగా పట్టుకుంటాడు. సుభాష్ లక్ష్మిని విహారీని పక్కకు నెట్టి తప్పించుకొని పారిపోబోతూ ఉంటాడు. ఇక అలా సుభాష్ హాల్లోకి వస్తాడు. అప్పుడు విహారీ సుభాష్ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. మొహానికి ఉన్న మాస్క్ని తొలగిస్తాడు. ఇక ఎదురుగా సుభాష్ ఉంటాడు. సుభాష్ని చూసి విహారీ షాక్లో ఉంటాడు. ఇక అలాగే విహారీ కుటుంబ సభ్యులంతా కూడా సుభాష్ని చూసి షాక్గా అలానే చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.